సేవాగుణం అందరితో కలిసిమెలిసి ఉండే సోషల్ వర్కర్ పొట్నూరి సునీల్ ఇరవై తొమ్మిదవ పుట్టినరోజు వివిధ రాజకీయ పార్టీలకు అతీతంగా నిర్వహించుకోవడం ఎంతో అభినందనీయమని వైఎస్ఆర్సీపీ యాభై రెండవ ఇన్ఛార్జ్ తంగెళ్ల రామచంద్రరావు అన్నారు, శుక్రవారం కోమల విలాస్ సెంటర్ మాజీ ఎమ్మెల్యే మరిపిళ్ళ చిట్టి ఇంటి వద్ద కేక్ కటింగ్ కార్యక్రమాన్ని పోతిన రాము యూత్ ఆధ్వర్యంలో నిర్వహించారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సేవాగుణం కలిగినటువంటి వ్యక్తి, అందరితో కలిసిమెలిసి ఉండే వ్యక్తి సునీల్ అని కొనియాడారు, సేవాభావం ఏ కాకుండా రాజకీయంగా యాభై రెండో డివిజన్ వైసీపీ జనరల్ సెక్రటరీగా డివిజన్ స్థాయిలో పనిచేస్తున్న వ్యక్తి సునీల్ అన్నారు, రాబోయే రోజుల్లో ఇంకా ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని భగవంతుని ప్రార్థిస్తున్నామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు, అందరికీ అందుబాటులో ఉంటూ వారి సమస్యలను తెలుసుకుంటూ ఆయనకు ఉన్న దాంట్లో ఎంతో కొంత సేవ చేస్తుండడం ఆయన ఎంతో అభినందనీయుడని సందర్భంగా కొనియాడారు, ఆయన చేస్తున్నటువంటి వ్యాపారంలో కొంత భాగాన్ని తన తల్లి పేరుతో కొంత సేవ చేయడం హర్షించదగ్గ విషయం అన్నారు, తొలి నుంచి ఆయన ఎంతో కష్టపడి అందరి మన్ననలు పొంది ఈరోజు తన తల్లి పేరు మీద వ్యాపారాన్ని స్థాపించి పేదలకు ఎంతో కొంత సేవ చేయడం నిజమైన సేవా గుణానికి నిదర్శనమని సందర్భంగా అన్నారు, ఈ కార్యక్రమంలో బంకా సీను, మరిపిళ్ళ ఎల్లాజీ, డివిజన్ సెక్రటరీ రాజగిరి సురేష్, పోతిన రామారావు మరియు సునీల్ ఫ్రెండ్ సర్కిల్ సాడి అశోక్ రెడ్డి, నక్కా సుబ్బారావు, నాగరాజు, ముదిలి ప్రసన్న, పోతిన అనిల్ కుమార్, బంకా శేఖర్, తమ్మిని విజయ్, గరే ప్రసాద్, గరే నరసింహరావు, రాజగిరి గోపి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
speed news ప్రేక్షకులకి, అలాగే యాభై రెండో డివిజను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, ప్రజలకి, వినాయక చవితి వినాయక భక్తులకి పేరు పేరున ఈ రోజున మా తమ్ముడు పొట్నూరు సునీల్ గారు పుట్టినరోజు శుభ చేసుకోవడం ఎంతో ఆనందదాయకం. మరి పోతినరాము గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఇంత ఘనంగా పొట్నూరు సునీల్ గారి అభిమానులు కానీ, ఆయన స్నేహితులు కానీ, ఆయన అన్నదమ్ముల్లాగా ప్రేమించే ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఆయన శుభాకాంక్షలు చెప్పి ఆయన ఆయు ఆయుర ఆరోగ్యాల్లో ఉండాలని చెప్పని ఆస్వాదిస్తూ చేసుకుంటున్న పుట్టినరోజు. నిజంగా పొట్నూరు సునీల్ అనే కుర్రాడు ఈ రోజున పుట్టినరోజు చేసుకోవడానికి పూర్తి అర్హత ఉన్న వ్యక్తి మాట. నిస్వార్థపరుడు, వినయశీలి, చాలా మర్యాదస్తుడు, పెద్దల పట్ల చాలా ఆత్మాభిమానం కలిగి వినయశీలిగా గౌరవ మర్యాదలతో ఉండే వ్యక్తి. అలాగే సేవా కార్యక్రమం కానీ, పైన అడ్డ రోడ్లో వినాయక చవితి చేయడం కానీ, అన్నదానాలు చేయడంలో కానీ, ఎవరికైనా కష్టం అంటే మంచి చెడ్డ విషయంలో నిలబడడంలో కానీ, పెద్దలను గౌరవించడంలో కానీ చాలా వినయశీలి. ఇటువంటి వ్యక్తి ఇలాంటి పుట్టినరోజులు చాలా ఘనంగా చేసుకోవాలని, ఈ పుట్టినరోజు నేను వచ్చి నా చేతితో కూడా నేను కేక్ తినిపించడం నిజంగా చాలా సంతోషంగా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఇంత కార్యక్రమాన్ని తలపెట్టి ఇంతమంది స్నేహితుల్ని పిలిపించిన నాయకత్వం వహించిన మా అన్న పోతున్నమ్మ గారి ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషంగా ఉండడం. అలాగే దీనికి పెద్దలు చాలా మంది బంక్సీను గారు కానీ, మన ఎల్లాజీరావు గారు కానీ, అలాగే మా ప్రసన్న కానీ, రాజగిరి సురేష్ కానీ, జగలింగ్ కిషోర్ కానీ, అలాగే అప్పలరెడ్డి కానీ, అలాగే మా సత్యనారాయణ కానీ, అలాగే ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ఎంతో ప్రేమతో వచ్చి రాత్రి పదైనా సరే సునీల్ ఖచ్చితంగా పాల్గొవాలి, శుభాకాంక్షలు శుభాకాంక్షలు చెప్పాలి, పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలని ఆనందంతో వచ్చి ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ మా తమ్ముని మనసు పూర్తిగా అమ్మవారి, ఆ వినాయకుడు, ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు పుష్కలంగా ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజు చాలా ఘనంగా చేసుకోవాలని మరొక్కసారి దీవిస్తూ ఈ అవకాశం కలిగించిన మా అన్న పోతుందాము గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
యాభై రెండు డివిజన్ వైసీపీ సెక్రటరీగా నూతనంగా ఎన్నికైన పొట్నూరు సునీల్కి, అలాగే ఇవాళ ఆయన జన్మదినోత్సవ వేడుకలు మరి నా ఆధ్వర్యంలో మరి ఇంతమంది కార్యకర్తలు, సునీల్ అభిమానులకి, వైసీపీ కార్యకర్తలకి ఈనాటి డివిజన్ ఇన్ఛార్జి తంగెళ్ల రాము గారు చీఫ్ గెస్ట్గా వచ్చి తన కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో మరుపల్లి ఎల్లాజీ గారు, బంకసేని గారు, ముద్దుల ప్రసన్న గారు, అలాగే అనిల్ కుమార్, సత్యనారాయణ, వెంకటేశ్వర గారు, చాలా మంది కార్యకర్తలు పాల్గొన్నారు. పొట్నూరు సునీల్ అన్న వ్యక్తి ఒక మహాశక్తి డివిజన్లో కొండ ప్రాంతం నుంచి కింద ప్రాంతం వరకు ఎవరికైనా సోషల్ వర్క్, అన్నదానాలు కానీ, వినాయక చవితి కానీ, ఎవరికైనా హాస్పిటల్కి హెల్పింగ్ నేచర్ తప్ప మామూలుగా వ్యక్తిగా సొంతంగా విషయాలు చేసుకునే వ్యక్తి కాదు. అలాగే వైసీపీలో వెల్లంపల్లి శ్రీను గారి నాయకత్వంలో మన డివిజన్ సెక్రటరీగా చేయడం జరిగింది. ఇక్కడ మన ఆధ్వర్యంలో కూడా కుర్రోడు పార్టీలో జాయిన్ జరుగుతుంది. అలాగే ప్రతి కార్యకర్త కూడా ఏ కష్టమైనా సరే తన వంతు సహకారంతో ఏదైనా హెల్పింగ్ నేచర్ అడిగితే చేస్తాడు. పది మంది ఉపయోగపడే మనిషి తప్ప వారికి ఏదో చేద్దాం చూద్దాం కాదు. మాట అంటే మాట మీద నిలబడే వ్యక్తి పొట్నూరు సునీల్. ఈ డివిజన్లో పొట్నూరు సునీల్ వ్యక్తి ఎందుకంటే అంటే జన్మ కుర్రోళ్ళందరూ అభిమానంగా చేసుకుంటున్నారు. వ్యక్తిగతంగా అభిమానంగా ఆ వినాయక చవితి సోషల్ వర్క్ ఈ పైన ఏదో ఇంకే కార్యక్రమాలు చేస్తారు వాళ్ళు. హాస్పిటల్ ఒంట్లో బాగోపోయినా, అదే పక్షవాతకు వచ్చితే హాస్పిటల్కి తీసుకెళ్లాలన్నా అర్ధరాపూట ఒంటి గంట వరకు కూడా కాపాలి కాదు కుర్రోళ్ళు యూత్, ఆ పొట్నూరు సునీల్ యూత్ కుర్రోళ్ళు కొండ ప్రాంతంలో వాళ్ళు సోషల్ వర్క్ చేపట్టి ఆ కుర్రోడికి ఈ ఐదు సంవత్సరాల్లో ఇంత మంచి పేరు వచ్చింది. తంగెళ్ల రాము కూడా గుర్తించి వెల్లంపల్లి శ్రీని గారు, మాజీ మంత్రి వారు వెల్లంపల్లి శ్రీని గారికి సెక్రటరీగా అయ్యానా అని చెప్పి ఈ కుర్రోడిని గట్టిగా నుంచోబెట్టడం జరిగింది.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా బ్రాహ్మణ వీధిలోని పోతిన రాము గారి ఆధ్వర్యంలో ఇంత ఘనంగా నిర్వహించినందుకు ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, తంగెళ్ల రాము గారికి, బంక సీను గారికి, ముదులు ప్రసన్న గారికి, మరుపి అల్లాగారికి, అలాగే ఇక్కడ ఆటో కార్మికులకు కానీ మిగతా అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.